అందరికీ నమస్తే. ఈరోజు మనం వెల్దుర్తిలో బాలాంజనేయ స్వామి గుడి పునర్నిర్మాణ పనులు చాలా శాశ్వతంగా చేస్తున్నారు. మరి వెల్దుర్తి గ్రామ పెద్దలైనటువంటి దశరథరామిరెడ్డి గారు దంపతుల చేతి మీద ఈ రోజు గుడి నిర్మాణ పనులు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆ పనులు కూడా చాలా శరవేగంగా జరుగుతున్నాయి. మరి దాని విషయం తెలుసుకుందాము. నమస్తే రెడ్డి గారు.
నమస్తే.
మరి ఈ రోజు ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు?
ఈరోజు వాస్తవంగా భూమి పూజ కార్యక్రమం ఇది. ఈ భీష్మ ఏకాదశి మంచి రోజు అనేటువంటి కార్యక్రమంతో బాలాంజనేయ స్వామి దేవస్థానం యొక్క గర్భగుడిలో భూమి పూజ నిర్వహించుకున్నాం. ఇంకా మళ్ళీ దీని తర్వాత ఇంకా కార్యక్రమం మొదలై ఇంకా ఆ స్వామి కృపతో శరవేగంగా నెరవేరాలని కోరుకుంటూ దీన్ని అత్యంత సుందరంగా తయారు చేస్తాం ఈ దేవాలయాన్ని.
ఇది ఎంత హైట్ లో ఉంటుంది? ఎలా నిర్మాణం చేపడుతుంది?
ఇది ఇప్పటి వరకు ఇది బేస్ మట్టము. అంటే ఇక్కడ నుంచి మనం ఇక్కడ దీనిపైన నిల్చొని ఉంటాం, భూమి మీద అంతా వస్తుంది మట్టి. దాని తర్వాత మళ్ళా ఒక 2.5 నుంచి 3 అడుగులు పీఠం ఉంటది. ఆ పీఠం మీదకి మనం ఎక్కి అక్కడ పైన దేవాలయం, అక్కడ నుంచి గర్భగుడి. గర్భగుడి దాదాపుగా అంతా కలిస్తే 27 అడుగులు.
27 అడుగులు పైకి.
పైకి. పైకి. ఇది కిందిదంతా 30 అడుగులు వస్తుంది దాదాపుగా.
ఓకే.
30 ఫీట్. అంటే ఒక ఇండ్లు మామూలుగా అంటే ఒక 8-10 అడుగులు ఉన్నాయంటే ఇది ఒక 30 ఫీట్తో దీన్ని పైకి శిఖరం వరకు లెక్కేసుకుంటే కన్నా 27తో 27 3 కలుస్తుంది అది దాదాపుగా. ఆ విధంగా నిర్మాణం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం.
సుమారుగా ఎంత ఖర్చు రావచ్చు రెడ్డి?
ఏమో చేస్తా ఉన్నాము. అది దాన్ని ఏమి అంతగా రాయడంలోకి లెక్క దాని కాదు, పూర్తి చేయాలంతే.
మరి గ్రామంలో గ్రామ అభివృద్ధి కోసం, గ్రామం సుఖ సంతోషాల కోసం మీరు చాలా కష్టపడుతున్నారు. మరి త్వరలో బాలాంజనేయ స్వామి మా ఈ యొక్క గుడిని ఎప్పుడు పూర్తి చేయాలనుకుంటున్నారు?
దాదాపుగా మా టైం పీరియడ్ 1 ఇయర్ అని అనుకుంటున్నాము. చాలా ఇంకా అంత వీలైతే తొందరలోనే కూడా పూర్తి అయ్యే మార్గం ఉంది. వాళ్ళు శిల్పి వాళ్ళేమో వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళంతా వాళ్ళేమో నేనంతా 6 మంత్స్లో నేను ఒక పెద్ద ఒక స్టేజ్ తీసుకొచ్చి పెట్టేసేస్తారండి అని చెప్తున్నారు. చాలా చక్కటి ప్రాంగణంగా తయారవుతుంది ఇది. దీని పక్కన అంతా మంచి సుందరంగా గార్డెన్ కూడా అదంతా కూడా ఏర్పాటు చేస్తాం ఈ ప్రాంతం అంతా కూడా. ఇక్కడ లోపల కూడా మళ్ళా సీతారామాంజనేయులు, సీతారాముల వారిని ప్రతిష్ట చేస్తాం. ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా చిన్న చిన్న పెళ్ళిళ్ళు అట్లాంటి కార్యక్రమాలకు కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి సంకల్పంతోనే.
చుట్టూ ప్రహరీ కూడా ఉంటారు.
ప్రహరీ కూడా, చుట్టూ అంతా ప్రహరీ కూడా. వీలైతే ముఖద్వారానికి శిఖరం శిఖరం ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పం కూడా ఉంది.
శిఖరం
అది ఇంకా భగవంతుని దయ నీ సక్రమంగా చూస్తే.
మరి స్వామివారికి ఎప్పుడు కూడా ఖర్చు ఉంటుంది కాబట్టి ఏమైనా షాప్స్ అది ఏమైనా కట్టించే
తప్పగా తప్పగా అవి చేయాలనేటువంటి ఉద్దేశము. స్వామివారికి నిత్యము ఖర్చు ఉంది. దాదాపు ఒక 30,000 ఖర్చు ఉంటుంది దానికి అని అనుకుంటున్నాం. అంటే నైవేద్యానికి అయితేనేమి, ఈ స్వీపర్స్ దానికి చేసే దానికైతేనేమి, ఈ బాత్రూమ్స్ అవన్నీ మెయింటైన్ చేసే దానికి, అయ్యగారి జీతభత్యాలు ఇవి చూసుకునేటువంటిది ఇది అంతా ఉంది. ఇది అది కాకుండా ఇది మనకు ఇది మొదటి నుంచి ఉన్నటువంటి దేవాలయం బాలాంజనేయ స్వామి. తర్వాత కుర్వగిరిలో ఒక దేవాలయం ఉంది. ఈ రెండు కూడా ప్రభుత్వం యొక్క దాని లిస్ట్ లో ఉన్నాయి, ఎండోమెంట్ కింద.
ఎండోమెంట్ కింద.
దీనికి ఎటువంటి ఆదాయం లేదు కాబట్టి ఇటువంటి ఆదాయం లేని దేవాలయాలకు పురోహితునిగా మనం నిర్ణయించుకొని మన కమిటీ అంతా ఏర్పాటు చేసుకుంటే కన్నా దానికి ఒక పురోహితునికి 10,000 రూపాయల జీతం వరకు కూడా వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటువన్నీ కూడా మేము ఉపయోగంలోకి తెచ్చి అందరి సహకారంతో దీన్ని పూర్తి చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాము.
త్వరలో పూర్తి చేసి గ్రామ శ్రేయస్సు కోరాలని చెప్పి నమస్తే సార్ మీకు.
కామశ్వం పురుషం జగత్ పుష్యతి విశ్వమానుషక్ సాఖ్యామదా సమార్యం ధ్వజా యుజా సహస్కృతేన సహసా సహస్వద మంజురింద్రోభిమాదిశాయ సహురిస్సహ వానస్మాస్వోజ పృతనాసుధేః అభాగः సన్నవపరే మేధా వృద్ధాని జంఘనావభూరి జుహోమి తే ధరుణమరుద్వః తిగ్మేషవ ఆయుధా అగ్నిరివ మన్యాద్వేషాతిమస్మే రుజన్మృణన్ ప్రతి అకృతరుద్వజా ఆయుజా వయం ద్యుమ. భూదేవతాభ్యో నమో నమః. బాలాంజనేయ స్వామినే నమో నమః. ధూపమాఘ్రాపయామి. ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో ముంచ త్వగం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ సుముహూర్తే సావధాన.